నమస్తే, welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
ఆళ్లగడ్డ విద్యుత్ శాఖ నూతన డిఈఈగా శ్రీనివాసులు బాధ్యతలు చేపట్టారు. సబ్ డివిజన్ పరిధిలోని 6 మండలాల్లో రైతులకు, వినియోగదారులకు ఎల్లవేళలా సేవలు అందిస్తామని ఆయన తెలిపారు. విద్యుత్ సమస్యలకు వెంటనే పరిష్కారాలు అందించేందుకు కృషి చేస్తామని దర్శకించారు. వాటర్ యూజర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నూక నరసింహారెడ్డి, విద్యుత్ శాఖ అధికారులు నూతన డిఈఈకి ఘనంగా స్వాగతం పలికి పుష్పగుచ్చం అందజేశారు.
బి శ్రీనివాసులు. నేను గతంలో నంద్యాల రూరల్స్ ఏఈగా బాధ్యతలు నిర్వర్తించి ఇటీవలే వచ్చిన ప్రమోషన్ మీద డిప్యూటీ ఈగా ప్రమోషన్ మీద ఇక్కడికి ఆళ్లగడ్డలో డిప్యూటీ ఈ ఆపరేషన్స్ ఆళ్లగడ్డగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈరోజే బాధ్యతలు తీసుకున్నాను. ఇందుమూలంగా ప్రజలకు అందరికీ కూడా తెలియజేయడం అనగా, ఏదైనా సరే విద్యుత్ సమస్యలను ముందుండి రైతులకు కానీ, గృహ వినియోగదారులకు కానీ, వాణిజ్య వినియోగదారులకు కానీ ఏదైనా సరే మీకు విద్యుత్ సమస్యలు ఏమున్నా కూడా మమ్మల్ని సంప్రదించి లేదా మా దృష్టికి తీసుకొచ్చినా కూడా 24 గంటలు మా సిబ్బంది మేము అందరము అందుబాటులో ఉండి ఎటువంటి సమస్యలైనా పరిష్కరించేదానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా ఊరు చాగలమర్రి. సో నాకు ఈ ఆళ్లగడ్డ సబ్ డివిజన్ అనేది సొంత సబ్ డివిజన్ అవుతుంది కాబట్టి ప్రత్యేకంగా దీనికి 100 రోజుల ప్రణాళికలు కూడా రచించుకొని దీనికి నిరంతరం మా సబ్ డివిజన్ కాబట్టి ఇక్కడ దీనికి మ్యాక్సిమం మా వంతు కృషి చేసి ఇక్కడ విద్యుత్ సమస్యలు అనేవి లేకుండా చేయాలనేది ముందు ముందు మేము ప్రణాళికలు పెట్టుకొని ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.